పల్నాడు జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటేశ్వర్లు ఈ నెల 18వ తేదీ నుండి 30వ తేదీ వరకు నిర్వహించనున్న 10వ తరగతి పరీక్షలను పకడ్బందీగా ప్రశాంత వాతావరణంలో విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా నిర్వహించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లుగా పల్నాడు జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటేశ్వర్లు తెలిపారు. స్థానిక జిల్లా విద్యాశాఖ అధికారి కార్యాలయంలో వారు మాట్లాడుతూ జిల్లాలోని 10వ తరగతి పరీక్షలకు 127 పరీక్షా కేంద్రాలలో బాలురు 1,05,151 మంది, బాలికలు 1,04,092 మంది, మొత్తం చూసుకుంటే 2,09,243 మంది విద్యార్థులు హాజరు కానున్నారని తెలిపారు. పరీక్షా కేంద్రాల సమీపంలో ఎటువంటి జిరాక్స్ సెంటర్లు నిర్వహించకూడదని వారు తెలియజేశారు. పరీక్షలు జరుగు తేదీలలో ఆయా సెంటర్ల సమీపంలో 144 సెక్షన్ అమలులో ఉంటుందని, పరీక్షా కేంద్రాలలో మెడికల్ అండ్ హెల్త్ సిబ్బంది అందుబాటులో ఉంటారని మరియు పరీక్షలు జరుగు సమయంలో విద్యుత్ కోతలు లేకుండా చూడాలని ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారికి తెలియజేశామని తెలిపారు. పరీక్షలు ప్రతిరోజు ఉదయం 9:30 నుండి మధ్యాహ్నం 12:45 వరకు జరుగుతాయని, విద్యార్థులు ఉదయం 9 గంటల కల్లా పరీక్షా కేంద్రానికి చేరుకోవాలని తెలిపారు. పరీక్షా కేంద్రాలకు మొబైల్ ఫోన్స్ కానీ ఏ విధమైన ఎలక్ట్రానిక్స్ గాడ్జెట్లను కానీ అనుమతించరని స్పష్టం చేశారు. పై అధికారుల ఆదేశానుసారం 10వ తరగతి పరీక్షలు వ్రాయు దివ్యాంగులైన విద్యార్థిని విద్యార్థులకు స్క్రైబ్స్ అనగా లేఖలుగా 9వ తరగతి విద్యార్థిని విద్యార్థులను అనుమతిస్తామని చెప్పి తెలిపారు. పరీక్షల నిర్వహణలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు తావు లేకుండా ప్రతి ప్రశ్నాపత్రానికి ఒక QR code ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. ఒకవేళ ప్రశ్నాపత్రం ఎక్కడైనా లీక్ అయితే ఆ ప్రశ్నాపత్రం ఏ పరీక్షా కేంద్రం నుండి లీక్ అయిందో తెలుసుకోవచ్చునన్నారు. పరీక్షల నిర్వహణలో 12 మంది ఫ్లయింగ్ స్క్వాడ్, 80 మంది సిట్టింగ్ స్క్వాడ్, 25 మంది రూట్ మరియు అసిస్టెంట్ రూట్ ఆఫీసర్స్ ని నియమించడం జరిగిందని తెలియజేశారు. డిఈఓ కార్యాలయంలో Shankar Raju, APO cell number కూడా 9963192487 మరియు శ్రీనివాసరావు సెల్ నంబర్ 6281081702 నంబర్లతోటి కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం కూడా జరిగిందని తెలిపారు.
ఎగ్జామ్స్ని ఆ రూములో సపరేట్గా ఆ రూములోనే ఎక్కడైతే హాల్ టికెట్ మనం ఆ రూమ్ని నియమించుంటామో ఆ రూమ్లోనే పక్కన ఒక చైరు బల్లేసి ఎగ్జామ్ రాయించమని చెప్పడం జరిగింది. అదేవిధంగా CS department of chief superintendent ఆదేశించున్నాం, ఏ విద్యార్థి అయితే అలాంటి విద్యార్థి ఉంటాడో మీరు చేయమని. అదేవిధంగా ఆర్టీసీ వారిని కూడా హాల్ టికెట్ ఎక్కడ విద్యార్థి హాల్ టికెట్ చూపిస్తే బస్సులో ఫ్రీగా ప్రయాణం చేయమని ఆదేశించున్నాం. అదేవిధంగా మన జిల్లా విద్యా కలెక్టర్ గారు కూడా శివశంకర్ గారు సార్ కూడా ఆదేశాలు ఇచ్చున్నారు అందరికీ. ఏమని 10th class exams 18 నుంచి 30 వరకు ఎగ్జామ్ జరుగుతున్నాయి. ఇక్కడ ఎలాంటి అవాంతరాల సంఘటనలు జరగకుండా ఎగ్జామ్ సెంటర్లో చుట్టూ 144 సెక్షన్ నియమించడం జరిగింది. ఈ ఎగ్జామ్ సెంటర్లో కూడా chief superintendent, invigilators, any person cell phone తీసుకొని వెళ్ళకూడదు. సెల్ ఫోన్ కానీ క్యాలిక్యులేటర్ కానీ ఇలాంటివి కూడా లోపలికి తీసుకురావడానికి అనుమతించరాదు. ఏదైనా అనివార్య కారణం వలన అవసరమైతే అక్కడున్న గార్డ్ పోలీస్ కానిస్టేబుల్స్ ఉంటారు. ఆ కానిస్టేబుల్ దగ్గర ఏదైనా అవసరమైతే అక్కడ ఫోన్ తీసుకొని అక్కడే మాట్లాడి ఆ ఫోన్ అక్కడే పెట్టి వెళ్ళిపోవాలి. అది ఏదైనా అర్జెంట్ అయితే మాట్లాడమని పై వాళ్ళు ఆదేశించున్నారు. కాబట్టి ఎగ్జామ్స్ని ప్రశాంతంగా జరగాలి. అందరినీ నియమించడం జరిగింది. ఇన్విజిలేటర్లు, డిపార్ట్మెంటల్ ఆఫీసర్స్, చీఫ్ సూపరింటెండెంట్లు, సిట్టింగ్ స్క్వాడ్స్, ఫ్లయింగ్ స్క్వాడ్స్ అందరినీ సిద్ధం చేసాం. విద్యార్థులు మాత్రం మరీ మరీ చెప్పే జిల్లా విద్యాశాఖ అధికారి ఎం వెంకటేశ్వర చెప్పేది ఏమనగా, విద్యార్థులు ఎలాంటి లోన్ కాకుండా టెన్షన్ లేకుండా ప్రశాంతంగా ఎగ్జామ్స్ రామని ఆదేశించడం జరిగింది. మీ అందరికీ మనం మరొకసారి చెప్పడం ఏంటంటే, విద్యార్థులకి టెన్షన్ లేకుండా ఉదయాన్నే 8:30 కల్లా ఎగ్జామ్ హాల్ సెంటర్కి తల్లిదండ్రులకి చెప్పడం ఏంటంటే, 8:30 కల్లా విద్యార్థిని చేస్తే 9, 9:10 కల్లా లోపలికి వెళ్ళిపోతారు. 9:30కి ఎగ్జామ్స్ జరుగుతాయి. కాబట్టి ఈ ప్రశాంతంగా ఎగ్జామ్ జరగాలని, ఈ పల్నాడులో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడున్న సమావేశానికి ధన్యవాదాలు చెప్తున్నాం.